యోబు గ్రంథం నాలుగు ఆరు, అక్కడ రాయబడినటువంటి మాట, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అనే మాట అక్కడ రాయబడి ఉంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను బలపరచండి, అన్ని విషయాలలో సహాయము చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరోసారి ప్రభు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ సమయంలో ప్రభు మన ముందుకు తీసుకొచ్చినటువంటి వాక్యం, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపద. భక్తుడైనటువంటి యోబు మరి శ్రమలలో, కష్టాలలో, శోధనలో ఉన్నప్పుడు మరి సహచరుడు, స్నేహితుడు వచ్చి ఆదరిస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని. దేవుని బిడ్డలారా, మనం చేసే భక్తి ధైర్యాన్ని పుట్టించాలి. దేవుని వాక్యములో మరి మన పితరులు వారు చేస్తున్నటువంటి భక్తి క్రమములు, వారికి ఎన్నో ఆపదలు, కష్టాలు, శ్రమలు వచ్చినప్పుడు వారు ధైర్యాన్ని వ్యక్తపరిచారు. ఆ ధైర్యం ఎలా వారికి వచ్చింది అనే విషయాన్ని మనం ఆలకిస్తే మనకు వచ్చే శ్రమలలో, కష్టాలలో ధైర్యాన్ని మనం కోల్పోకుండా మరి ముందుకు సాగుతాం. కాబట్టి ఇక్కడ భక్తిలో ధైర్యం ఉంది అని వాక్యం తెలియచేస్తూ ఉంది. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా. దేవుని బిడ్డలారా, నిజంగా మన జీవితంలో మనం భక్తి చేస్తే ఆ భక్తిలో ధైర్యం ఉంది. ఆ ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే వాక్యములో రాయబడింది, భక్తిలో శక్తి ఉంది. అంత్యదినాలలో మరి అనేకులు భక్తి చేస్తూ ఉంటారు, కానీ దానిలో ఉన్నటువంటి శక్తిని ఆశ్రయించరు అని చెప్పి మరి రాయబడి ఉంది. కాబట్టి భక్తిలో శక్తి ఉంది, భక్తిలో ధైర్యం ఉంది, భక్తిలో పరిశుద్ధత ఉంది. ఇవన్నీ కూడా దేవుని వాక్యములో రాయబడినటువంటి మాటలు. కాబట్టి ఈ పూట ప్రత్యేకమైనటువంటి మాట ఏమిటంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఈ భక్తి మనకు ఎలా ధైర్యాన్ని పుట్టిస్తుంది అనే విషయాన్ని ఆలోచిస్తే మరి సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఒకటి మనం చదువుకుంటే అక్కడ ఒక శ్రేష్టమైనటువంటి మాట రాయబడి ఉంది. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈ భక్తిలో ధైర్యం అనేది ఎలా వస్తుందంటే నీతి, నీతిమంతులు. మనము నీతిగా, నిజాయితీగా, యథార్థముగా జీవించే అనుభవాలు అవి వేరు. మరి లోకములో ఉన్నటువంటి నీతి దేవుని దృష్టికి మురికి గుడ్డల వంటిది అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. అయితే మరి నీతిమంతులు ఎవరు? యేసు రక్తములో కడగబడి మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిస్మం పొంది దేవుని సన్నిధిలో పరిశుద్ధ ప్రార్థన మందిరములో జీవించేవారు నీతిమంతులు అని. ఒకప్పుడు ఆకాశమందున్న దేవుడు ఈ లోకాన్ని తొంగి చూసినప్పుడు ఈ లోకములో ఆయనకి మనుషుల మధ్యలో నీతిమంతుడు ఒకడు కూడా కనిపించలేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. తొలి మానవుడు ఆదాము చేసినటువంటి పాపాన్ని బట్టి సర్వమానవాళి పాప ప్రపంచమై ప్రతి ఒక్కరూ త్రోవ తప్పి దారి తప్పి ఏకముగా పనికి మాలిన వారయ్యారు అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. అయితే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని ఆ దినాలలో మరి వినపడుతున్నటువంటి స్వర సందర్భాల మధ్య యేసయ్య ఈ లోకములో పుట్టారు. ఆయన నీతిమంతుడు. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఆయనను తరచి తెరచి పరిశీలించి చూస్తే దేవుని బిడ్డలారా, ఎక్కడా ఎటువంటి పాపము లేనివాడు, పాపము లేకుండా కన్యమరియకు జన్మించినటువంటి వాడు, పాపము లేకుండా జీవించాడు. పాపము లేకుండా ఆయన ఈ లోకములో మనుషుల మధ్యలో అలనాటి రోమా గవర్నర్ పిలాతు ఎదుట ఆయనే సాక్ష్యం ఇచ్చాడు. ఇదిగో ఇతని యందు ఏ దోషము నాకు కానరాలేదు అని చెప్పి ప్రభువే ఒక కేక వేశాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని చెప్పి ఇలాగున ఆయన తన నీతిని వ్యక్తపరిచాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. కేవలం ఆయనను మనం నమ్ముకొనుట ద్వారా, ఆయన నామమందు విశ్వాసముంచుట ద్వారా నమ్మి మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిస్మం పొంది, మరి దేవుణ్ణి అంగీకరించుట ద్వారా, ఆయన రక్తములో కడగబడుట ద్వారా దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. హల్లెలూయా. లోకపు నీతి ఉంది, స్వనీతి ఉంది, మనుషుల నీతి ఉంది. ఏదైనా కొన్ని కొన్ని దాన ధర్మాలు, నీతి క్రియలు, మంచి కార్యాలు, బీదలకు అల్పులకు ఏదైనా సహాయం చేసినప్పుడు అలా పుణ్యం వస్తుంది. అవన్నీ దేవుడు కొట్టి పారవేశాడు. కానీ యేసు నామం, యేసు రక్తం ద్వారానే నీతి, నీతిమంతులుగా మనము మారి పరలోక రాజ్య ప్రవేశం. అది దేవుని మాట, వాక్యపు మాట, యేసయ్య చెప్పినటువంటి మాట. యేసు ద్వారానే, యేసు రక్తము ద్వారా, యేసు నామం ద్వారా మనము ఉచితముగా నీతిమంతులమయ్యాం. ఎప్పుడైతే యేసు నామాన్ని మనం అంగీకరించాము, యేసు రక్తములో కడగబడి మన పాపాలు ఒప్పుకున్నామో, యేసయ్య మనలోనికి వచ్చారు. ఆ యేసయ్య మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. కాబట్టి ఆ నీతి ద్వారా, యేసయ్య మనకిచ్చిన నీతి ద్వారా, యేసయ్య మనలను చేసిన ఆ నీతి ద్వారా మనము ధైర్యముగా ముందుకు వెళతాం. హల్లెలూయా. ఎందుకంటే ఒకసారి మనలోనికి వచ్చినటువంటి యేసు, ఒకసారి మనం యేసులోనికి వెళ్ళేము కాబట్టి ఈ సంబంధ బాంధవ్యం ఎప్పుడు ఎన్నడూ తుది వరకు, ఆఖరి దిన శ్వాస విడిచే వరకు, పరలోక రాజ్యములో మనం ప్రవేశించే వరకు ఆయన మనలను ఎన్నడూ విడువడు, ఎడబాయడు, వదలడు. కాబట్టి ఆ ధైర్యం మనలో ఉంటుంది. ఎన్ని కష్టాలు, నష్టాలు, శ్రమలు వచ్చినా ఆయన మనల్ని ఆదుకొని ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. రెండవది, దేవుని వాక్యములో మనం చూస్తే అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో ఒక చక్కని మాట రాయబడి ఉంది. అదేమిటంటే, మరి పేతురు యోహానులు దారిని పోతున్నారు. కొందరు వారిద్దరిని చూచి ఈ మాట పలుకుతున్నారు. వారు విద్య లేని పామరులు. మరి అయితే దేవుని బిడ్డలారా, వారు ధైర్యముగా ఉన్నారంట. చదవండి ఆ మాట, అపోస్తుల కార్యాలు నాలుగు పదమూడవ వచనం.
వారు పేతురు యోహానుల
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు
ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని
వారు విద్య లేని పామరులు అని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన గుర్తెరిగిరి.
హల్లెలూయా. ఏం చూశారంట? లోకులు, ప్రజలు, ఇతరులు, అన్యులు, అక్కడ ఉన్నటువంటి వారు పేతురు యోహానులో ఉన్నటువంటి ధైర్యాన్ని చూశారు. లోకము, మనుషులు, ప్రజలు, ఇతరులు ఎప్పుడు మనలో ధైర్యాన్ని చూస్తారు? దేవుని బిడ్డలారా, మనము ఒంటరిగా మిగిలినప్పుడు, ఏదో ఒక శ్రమలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందిలో మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు, ఆ శ్రమలో మనము నిలిచి ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితములో చేసే ఆశ్చర్య కార్యం, అద్భుత కార్యాన్ని బట్టి లోకము ఆశ్చర్యపడుతుంది. మనలో ఉన్నటువంటి ధైర్యాన్ని, శక్తిని వారు చూస్తారు. అందుకే దేవుని వాక్యములో మరి దానియేలు సింహాల బోనులోకి పోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరలా సింహాల బోనులో నుండి ధైర్యముగా బయటికి వచ్చాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండములోకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ అగ్నిలో నుండి మరలా వారు బయటికి వచ్చారు. ఇవన్నీ దేవుని ఆశ్చర్య కార్యాలు. కాబట్టి ఏదో ఒకటి మన జీవితంలో ప్రభువు మన కొరకు లోకాన్ని ఆశ్చర్యపరిచే కార్యాన్ని ఆయన చేస్తాడు. అలా చేసినప్పుడు లోకం మనలో ఉన్నటువంటి ధైర్యాన్ని, నిబ్బరతను, భక్తిలో ఉన్నటువంటి శక్తిని చూస్తారు. రెండవది దేవుని బిడ్డలారా, ఇక్కడ వారు యేసుతో కూడా ఉన్నవారని గుర్తుపట్టారు. పేతురు యోహానులకు ఆ ధైర్యం ఎలా వచ్చింది? అప్పుడు సంఘం మరి పలు రకాలుగా శోధించబడుతూ ఉంది, నలిగిపోతూ ఉంది, మరి హింసించబడుతూ ఉంది. పలు రకాలుగా వారు శ్రమలు అనుభవిస్తున్నారు. అయితే మరి ఆ శ్రమల మధ్యలో పేతురు యోహానులను అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూచినప్పుడు వారిలో ఉన్న ధైర్యం వారికి కనపడింది. అప్పుడు వారు చెప్తున్నారు, వారు యేసుతో కూడా ఉన్నవారు అని గుర్తెరిగారు. హల్లెలూయా. యేసుతో మనం ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా మనము ధైర్యముగా ఉంటాం. యేసయ్య ఎవరు? చనిపోయి తిరిగి లేచినవాడు, పునరుద్ధాన శక్తిని కనపరిచినవాడు, మరణాన్ని మరణము చేసినవాడు, సమాధిని గెలిచినవాడు. యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటానని ప్రభు చెప్పారు. కాబట్టి మన జీవితంలో మనం ప్రభు దగ్గరకు వచ్చి ఇక ప్రభువుతో ఎప్పటికీ స్థిరచిత్తులమై వేరుపారి ఆయనతో అంటుకట్టబడి మనం జీవించినప్పుడు దేవుని బిడ్డలారా ఆయన మనతో ఉంటాడు. కాబట్టి ఎప్పటికీ మనము ధైర్యముగానే ఉంటాం. హల్లెలూయా. ఆత్మస్వరూపిగా మన మధ్యలో సంచరిస్తూ ఉంటాడు, మన హృదయములో ఉంటాడు, సన్నిధిలో ఉంటాడు, మనతో వస్తూ పోతూ ఉంటాడు. రాత్రి వేళ పడకయందు మన చుట్టూ ఆయన కంచె వేసి కనుపాప వలె మనల్ని కాపాడుతారు. ఇలా నేను ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. ముందుండి ప్రభు మనల్ని నడిపిస్తాడని, వెనుక ఉండి వెన్ను తట్టి ధైర్యపరుస్తాడని, పైనుండి ఆయన చల్లని చూపు, దయాదృష్టి, కనుదృష్టి మనసు మన మీద ఉంటుందని. కాబట్టి ఎప్పటికీ నీవు ధైర్యముగా జీవించాలి అంటే దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు యేసుతో ఉండాలి. వారు యేసుతో కూడా ఉన్నవారని గుర్తెరిగారు. వారు పేతురు యోహానులో ఉన్న ధైర్యమును చూచినప్పుడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆఖరిగా మూడవది, దేవుని వాక్యములో మనం చూస్తే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనములో ఒక మాట రాయబడింది. అదేమిటంటే యోహాను సువార్త, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడు. హల్లెలూయా. ఆఖరిగా మూడవది, దేవునిలో మనకున్న ధైర్యం. దేవుని బిడ్డలారా, ఒకటి నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. రెండోది యేసుతో ఉన్నవారు ధైర్యముగా ఉంటారు. మూడవది ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం చెప్పుకోవటానికి, అడగటానికి, ప్రార్థించటానికి, మన స్థితిగతులు చెప్పుకోవటానికి మనకు యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. ఆయనకు మనం ప్రార్థన చేస్తున్నాం, ఆయన్ని మనం అడుగుతున్నాం, ఆయన్ని మనం కోరుకుంటున్నాం. ఆయన చెప్పారు, నా నామమున మీరు నన్నేమి అడిగినను దానిని నేను చేతును. కాబట్టి మన ధైర్యం ఏమిటంటే ప్రార్థన, మన ధైర్యం ఏమిటంటే విజ్ఞాపన, మన ప్రార్థన ఏమిటంటే, మన ధైర్యం ఏమిటంటే ఉపవాసం. ఎప్పుడు ఎక్కడ ఏది మనకు అవసరమో దాని విషయమై దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. కాబట్టి వాక్యములో చక్కగా రాయబడింది, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా. ఏంటది? యేసయ్యను బట్టి మన ధైర్యం ఏంటి? దేవుణ్ణి బట్టి మన ధైర్యం ఏమిటి? మనము ప్రార్థించిన ప్రతిసారి మన మనవి దేవుడు ఆలకిస్తూ దానికి జవాబిస్తూ మనం ఏదైతే అడిగామో దాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. ఒకసారి ఒక భక్తుడు అడిగాడు, ప్రభువా సూర్యుణ్ణి ఆపు అని, చంద్రుణ్ణి ఆపు అని. ఇది సాధ్యమా దేవుని బిడ్డలారా?
సూర్యుడు ఆగుతాడా? చంద్రుడు ఆగుతాడా? కానీ ఆ రోజు దేవుడు ఆ వ్యక్తి చేసినటువంటి ప్రార్థన ఆలకించి సూర్యుణ్ణి ఆపేశాడు. ఒకనాడెల్లా సూర్యుడు అలానే ఉండిపోయాడంట, చంద్రుడు కూడా అలానే ఆగిపోయాడంట. ఒక నరుని మనవి వినినటువంటి ఆ దినము వంటి దినము చరిత్రలో లేదు అని చెప్పి వాక్యములో రాయబడింది. ఎంత గొప్ప దేవుడు! మరి అటువంటి దేవుడు ఆ రోజున ఆ నరుని ప్రార్థన ఆలకించి అలా చేశాడు. మరి నీ కొరకు, నా కొరకు, మన కొరకు మనం చేసే మనవులు, ప్రార్థన, విన్నపాలు దేవుడు ఆలకించడా? దేవుని బిడ్డలారా, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకునేవాడు కాదు, మంచివాడు, దయాళుడు. ఆయన అందరినీ ప్రేమించువాడు, అందరికీ ప్రభు, అందరికీ ఉపకారి. కాబట్టి మన జీవితంలో మన ధైర్యం ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినా ప్రార్థన చేసినా ఆయన మనకు సహాయము చేస్తున్నాడు. ఇంతకాలం, ఇంత దూరం, ఇన్ని ఏండ్లు నా జీవితంలో ప్రభు పాద సన్నిధిలో చెప్పుకోవటానికి ఎవరు లేకున్నా ప్రభు ఉన్నాడు అని ధైర్యముతో ప్రతి విషయాన్ని ప్రభు పాదాల చెంత పెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన చేతి సహాయం ఆశ్చర్యకరం. అందుకే వాక్యం అంటుంది, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. పది మంది చేసే పని ఒక్క ప్రభువు చేస్తారు, వంద మంది చేసే పని ఒక్క ప్రభువు చేస్తాడు, లక్షల మంది, కోట్ల మంది, లోకమంతా చేసే పని క్షణములో దేవుడు ఒక్కడే చేయగలడు. ఆ రహస్యాన్ని, మర్మాన్ని మనం గుర్తెరిగితే ఎటువంటి పరిస్థితులలోనైనా దేవుని మీద ఆనుకొని ఆధారపడి ఆయన ఒక్కడు ఉంటే చాలు అనే ధైర్యముతో, నిబ్బరమైన బుద్ధితో మనము సాగిపోతాం. మనుషులు ఇవ్వలేనిది, లోకము ఇవ్వలేనిది, తల్లిదండ్రులు ఇవ్వలేనిది, బంధువులు ఇవ్వలేనిది దేవుడు ప్రార్థన. దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవుడు ఇచ్చినప్పుడు, ఆ దేవుని మహిమను కన్నులారా చూసినప్పుడు, దేవుడు ఒకడు ఉన్నాడు అని గ్రహింపు, జ్ఞానం కలిగినప్పుడు మనం ఎంత ధైర్యముగా ఉంటాం. నా జీవితంలో ఇటువంటి సహాయ సహకారాలు దేవుని దగ్గర నుండి ప్రార్థన ద్వారా ప్రార్థన చేసి పొందుకున్న అనుభవాలు ఈ దినానికి ప్రభు ఇక్కడ ఇలా నిశ్చలంగా నిశ్చలుడునై చలించకుండా నిలబెట్టినటువంటి తీరు ఆశ్చర్యం, అమోఘం. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? అప్పుడప్పుడు భక్తి చేస్తున్న మన జీవితంలో శోధనకు గురవుతూ ఉంటాం, అలసిపోతూ ఉంటాం, ఆయాసపడుతూ ఉంటాం, సమస్యలతో ఉంటాం, విసుగు పుడుతుంది. కానీ దేవుని నోటి మాట ఊట, ఆయన వాక్యం, ఆయన మనకిచ్చినటువంటి వాగ్దానాలను గట్టిగా పట్టుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఎక్కడ లేనటువంటి ధైర్యం మన జీవితంలో వస్తుంది. కాబట్టి ప్రభు ఈ రోజున మనల్ని ధైర్యపరుస్తున్నాడు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని హెచ్చరిస్తూ ధైర్యపరుస్తున్నాడు. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. యేసుతో ఉన్నవారు బహు ధైర్యముగా ఉంటారు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మనకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి అప్పుడప్పుడు లోకములో అన్యులు, ఇతరులు, అనేకులు రకరకాల అక్రమాలలో, పాపాలలో, చీకటి సంబంధమైన కార్యక్రమాలలో ఉన్నవారు కూడా బహుధైర్యంగా ఉంటారు. దేవుని బిడ్డలారా, పాపాలు చేసేవారు, అక్రమాలు చేసేవారు, దొంగలు, దోపిడీదారులు, వీరందరూ మనకు కనపడినప్పుడు మనకంటే ఎక్కువగా వారు విర్రవీగుతూ బహుధైర్యముగా కనపడినట్లుగా కనపడుతూ ఉంటారు. వాక్యములో రాయబడింది, వ్యభిచార స్త్రీకి కూడా ఒక ధైర్యం ఉంటుందంట. ఏ ధైర్యం అది? మొండి ధైర్యం. వ్యభిచార స్త్రీకి కూడా, అంటే వ్యభిచారులకు కూడా ధైర్యం ఉంటుంది. వారిని కదిలించండి, మాట్లాడండి, అంతెత్తున పైకి లేస్తారు. కారణం ఏంటంటే అది చెడు ధైర్యం, మంచి ధైర్యము కాదు. అందుకే వాక్యములో రాయబడింది, మంచి ధైర్యం కలిగి ఉండాలి అనే మాట. మంచి ధైర్యం ఉంది, చెడు ధైర్యం ఉంది, వ్యభిచారులకు ధైర్యం ఉంది. పాపము చేయి వారు బహుగా భయపడతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, వారిని మనం పోల్చుకోవద్దు, వారి మాటలు మనం వినకూడదు. నీతి ద్వారా కలిగే ధైర్యం, యేసుతో ఉండుట ద్వారా కలిగే ధైర్యం, ప్రార్థనలో మనకు కలిగే ధైర్యం, అది నిజమైన ధైర్యం, శాశ్వతమైనటువంటి ధైర్యం. ఆ ధైర్యాన్ని దేవుడు మనకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కాపరి, మీకు స్తోత్రాలయ్యా. ఈ పూట మీరు ప్రత్యేకంగా మాతో మాట్లాడినటువంటి మాటలు ఊటలను బట్టి స్తోత్రాలయ్యా. దేవా, బలహీనపడిన ప్రతిసారి మమ్ములను బలపరిచే దేవుడు, శక్తిహీనతలు శక్తిని ప్రసాదించే దేవుడు, ధైర్యము చెడినప్పుడు నాను ధైర్యపరిచే దేవుడవయ్యా.
దినదినము నూతనంగా మమ్ములను ధైర్యపరుస్తూ, పురికొల్పుతూ, ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్ర. ఒక నూతన శక్తి, నూతన బలం, నూతన జీవం, నూతన ఆదరణ మీరు మాకిచ్చినందుకు స్తోత్ర. కుటుంబానికి క్షేమం, సంఘ క్షేమాభివృద్ధి కలుగు చేసినందుకు స్తోత్రము నాన్న. అయ్యా, మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నా. ఈ వాక్యం మా హృదయములో నాటబడి ఫలించున్నట్లుగా కృప చూపి సహాయం చేయి. ముందున్న వారు మా ప్రతి అవసరత మీరు తీర్చండి. మార్గములో తోడుగా ఉండండి, వాహన ప్రయాణాలలో తోడుగా ఉండండి, అనుకూల వాతావరణం అనుగ్రహించండి. దేవా మీకు స్తోత్రాలు. కృప, కృప, కృప యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.